ఈరోజు గొర్రెనీలు మాజీ మంత్రులు హరీష్ రావు గారుతో పాటు ఇక్కడికి విజిట్ చేయడం జరిగింది నిన్న టీవీలలో కానీ ప్రసార మాధ్యమాల్లో కానీ పాల్మాకుల్ కస్తూర్బా గురుకుల పాఠశాలలో పిల్లల ఆవేదన ఏదైతే ఉందో చూసిన సందర్భంలో వాళ్ళ దగ్గరికి వచ్చి అసలు బాధ బాధని కనుక్కోవడం జరిగింది ఇప్పుడే పేరెంట్స్ మాట్లాడుతూ ఒక మాట చెప్పారు హాస్టల్స్ బాగున్నాయి పిల్లలు బాగా చదువు చెప్తున్నారు కేసీఆర్ గారి నాయకత్వంలోని అప్పుడు మేమందరం ఆలోచించి ఇక్కడ వేస్తున్నాము లాస్ట్ ఇయర్ వరకు లేని సమస్యలు ఇప్పుడు ఎందుకు ఉత్పన్నం అవుతున్నాయమ్మా అని అడుగుతున్నారు ఇదే మేము కూడా అడగదలుచుకున్నాం ఎందుకంటే ఈరోజు ఇక్కడ పిల్లలందరూ అడుగుతూ ఉంటాయి వాళ్ళు చెప్తున్న మాటలు వింటుంటే ఫుడ్ బాగలేదని అన్నంలో బియ్యం వస్తాయని పప్పులో రాళ్ళు వస్తాయని అడిగితే గట్టిగా అడిగితే కొట్టేస్తున్నారని ఇవన్నీ వాళ్ళు చెప్తున్న సందర్భంలో అన్నిటికైనా ముఖ్యంగా తల్లిదండ్రులను కూడా కామెంట్ చేస్తుందని మాట్లాడుతూ ఆ పిల్లలు ఏడుస్తూ ఉంటే నిజంగా చాలా బాధ అనిపించింది ఒకటి ఏమర్థం ప్రభుత్వానికి గాలి కొదిలేస్తున్నారు అసలు విద్యా మొత్తం స్కూల్స్ని అన్నిటికీ కూడా గాలి వదిలేస్తున్నారు ఎవరు ఏం అడిగినా కూడా పట్టించుకునే స్థితిలో ఈ ప్రభుత్వం లేదని స్పష్టంగా అర్థమవుతుంది ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ మాట్లాడుతున్నప్పుడు ప్రతిసారి చెప్తుంటారు కేసీఆర్ గారు నిశాన జరిపేస్తున్నారు గురుకులము అనగానే కేసీఆర్ గారు నిశాన కనిపిస్తున్నట్టుంది బట్ అన్నింటిని ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలి పిల్లల్ని నేను ఆలోచన చేస్తున్నట్టు స్పష్టంగా కనిపిస్తా ఉంది నిజంగానే ఇప్పటికైనా ఒక్కసారైనా ఈ ముఖ్యమంత్రి గారు ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఎవరైనా కూడా కనీసం హాస్టల్స్ లో జరుగుతుందని మేము అసెంబ్లీలో మెన్షన్ చేసినా కూడా ఇప్పటివరకు స్పందించి రివ్యూ చేసిన సందర్భం ఇప్పటివరకు మేము చూడలేదు కనీసం రివ్యూ చేసి ఒక డైరెక్షన్ ఇచ్చిన్నాం ఇబ్బంది కలగకూడదని చెప్తున్నాం అనే ఆలోచన ఇప్పటివరకు వినలేదు అసెంబ్లీలో మేము అడిగితే కూడా కనీసం సమాధానం లేదు ఎందుకంటే అసెంబ్లీలో కూడా అడిగినాం ఇట్లా జరుగుతుంది గురుకులాలలో హాస్టల్స్ లో ఇట్లా జరుగుతూ ఉంది దయచేసి స్పందించండి అని ప్రభుత్వాన్ని అడిగితే నిమ్మకు నీరెత్తినట్టున్నారు పిల్లలే పసిపూనలు అన్నంపుడు నేను తెలంగాణ వాళ్ళు రోడ్డు మీదకి వచ్చారంటే ఎంత బాధ ఉంటే వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి ఉంటారు దయచేసి అర్థం చేసుకోమని కోరుతా ఉన్నాను ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెచ్చి ఇప్పటికైనా కళ్ళు తెచ్చి విద్యాశాఖ మీద దృష్టి పెట్టి పేద పిల్లలే హాస్టల్స్ కు వస్తారు పేద పిల్లలే గవర్నమెంట్ స్కూల్స్ కు వస్తారు దాని మీద దృష్టి పెట్టి చర్య తీసుకోవాలని కోరుతా ఉన్నాను ఖచ్చితంగా కలెక్టర్ గారు నిజంగానే పిల్లలు రోడ్డు మీదకి వచ్చిందంటే ఇమీడియట్ గా కలెక్టర్ గారు ఇక్కడ అటెండ్ అయ్యి చూడాల్సిన సందర్భం కానీ వాళ్ళకు కూడా ఇటు పక్క తిరిగి చూసే తీరిక లేకుండా అయిపోయింది ఎవరు కూడా ఇక్కడికి వచ్చి చూసిన సందర్భం లేదు ఇప్పటికైనా చెప్పారు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ అన్ని క్లోజ్ చేస్తున్నారని లేకపోతే హాస్టల్స్ లో ఇబ్బంది ఉందని పెద్ద గొంతెత్తి మాట్లాడుతున్నారు మూడు వేల స్కూల్స్ క్లోజ్ అయిన గవర్నమెంట్ స్కూల్స్ అనేది ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వం నింద మోపినారు కానీ ఈ రోజు చూస్తా ఉంటే మేము అడిగిన సందర్భంలో అసెంబ్లీలో అడిగితే కూడా సమాధానం లేదు మరి మూడు వేల స్కూల్స్ ఎక్కడెక్కడ క్లోజ్ అయినవి చూపించమంటే చూపిస్తలేదు కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎనిమిది నెలల్లో మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం దాదాపు ఏడు నుండి ఎనిమిది వందల స్కూల్స్ క్లోజ్ టీచర్స్ లేక స్కూల్ క్లోజ్ చేసిందని పేపర్లు వచ్చింది ముఖ్యమంత్రిగా నియోజకవర్గం స్కూల్ క్లోజ్ అయిందని వచ్చింది ఆదిలాబాద్ జిల్లాలో ఒక చిన్న ఇన్ఫర్మేషన్ తెచ్చుకుంటే నలభై మూడు స్కూల్స్ ఈ సంవత్సరం క్లోజ్ చేసి ఉన్నారు సంగారెడ్డిలో చూస్తే పన్నెండు వందల పైజులకు స్కూళ్లలో పదకొండు వందల పైజలకు టీచర్ల పోస్టులు ఖాళీ ఉన్నాయి కనీసం టీచర్ పోస్టులు ఖాళీ ఉన్నప్పుడు పక్కన ఎక్కువ ఉన్న టీచర్స్ నుషన్ మీద ఇచ్చి రన్ చేయాల్సిన సందర్భం ఉంటుంది కానీ అటుపక్క దృష్టి పెట్టట్లేదు ఈ రోజు పిల్లలు ఇవి ఇబ్బందులే కాదు చాలా హాస్టల్స్లలో నిన్న టూ డేస్ బ్యాక్ చూసినాం ఎలుకలు దొరుకుతున్నాయని గతంలో చూసినాం రామాయంపేటలో ఎలుకలు కొరికిన సందర్భం చూసినాం మాట్లాడినాం ఈ ప్రభుత్వం నుండి స్పందన లేదు నిన్నగాక మొన్న నల్గొండలో నల్గొండలో కూడా హాస్టల్లో ఎలుకలు దొరుకుతున్నాయని స్పందన లేదు ఈరోజు పాలుమాకుల పిల్లలు రోడ్డుపైకి వచ్చినారు కనీసం పేద బిడ్డలు ఇక్కడ చదువుతూ ఉంటారు వాళ్ళ విద్య పట్ల వాళ్ళ భద్రత పట్ల వాళ్ళ ఆరోగ్యం పట్ల ఇవన్నీ చూడాలనే ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదు ఇప్పటికైనా మేల్కొని ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం